Audio Jungle.
Welcome to TJ9 news. Sankranti అంటేనే ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలో ఎంతో ప్రాముఖ్యత చెందిన పండుగ. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలో కోడి పందాలకి ఎంతో విశిష్టత మరియు ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. మరి అలాంటి కోడి పందాల గురించి మనం వాటి యొక్క విశిష్టత, వాటిని ఎలా మోటివేట్ చేస్తారు, పిల్ల దశ నుంచి పెద్దది అయ్యే వరకు వాటి ఆహారాన్ని ఎలా పెడతారు ఏంటి అనేది, వాటి యొక్క విశిష్టత ఏంటనేది తెలుసుకునేందుకు మన ముందున్నారు శివగారు. శివగారి ద్వారా కోడి పందాల ఆట గురించి, దాని విశిష్టత ఏంటనేది మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ఆయన మన ముందున్నారు. ఆయన ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శివగారు చెప్పండి, కోడి పందాల గురించి మీకు ఏమేమి తెలుసు, వాటి విశిష్టత ఏంటి, వాటిని ఎలా మోటివేట్ చేస్తారు, వాటిని పిల్ల దశ నుండి పెద్దదయ్యే వరకు మీరు వాటి ఆలనా పాలన ఎలా చూస్తారు అనేది కొంచెం మాకు.
పిల్ల దశ నుంచి పెద్ద దశ వరకు పెంచాలంటే మెయిన్ మనకు కావాల్సింది 3 ట్యాప్స్ అండి. 3 విధాలుగా వాటిని గ్రేడ్ చేయాలి. 1 డే నుంచి 3 మంత్స్ వరకు ఒక విధంగా మనం గ్రేడ్ చేయాలి. ఎందుకంటే 1 డే నుంచి 3 మంత్స్ వరకు కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయండి. ఆ వ్యాక్సిన్స్ ఏంటంటే 1 డే ఫస్ట్ డే పిల్ల పుట్టిన కాడి నుంచి 48 గంటల లోపు మెరాక్షన్ ఇంజెక్షన్ ఉంటుంది. ఆ మెరాక్షన్ ఇంజెక్షన్ చేయాలి. నెక్స్ట్ 3 డేస్ నుంచి 1 వీక్ లోపు లసోటా అనే వ్యాక్సిన్ ఉంటుంది. లసోటా కంట్లోని ముక్కులో ఒక్కొక్క డ్రాప్ వేయాలండి పిల్లలకి. వేసిన తర్వాత 1 వీక్ అవుద్ది కదా సార్. 1 వీక్ అయిన తర్వాత ఆ 1 వీక్ తర్వాత నుంచి మనం ఫీడింగ్ మార్చాలండి. అంటే ఒక 10 పిల్లలకి 2 గుడ్లు, నాటుకోడి గుడ్లు ఉడకబెట్టి వాటిని ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆ పిల్లలకి ఒక ఎనర్జీ రావడానికి, కొంచెం ప్రోటీన్ రావడానికి పిల్లలకి మేత వేయాలండి. 1 వీక్ తర్వాత 1 వీక్ నుంచి 2 వీక్స్ వరకు సేమ్ ఫీడ్ కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ 21 డేస్ రావడికి నెక్స్ట్ మళ్ళీ లసోటా ప్లస్ డీవార్మింగ్ చేయించాలండి. చేయించిన తర్వాత 21 to 45 days రావడికి పౌల్ పాక్స్ అనే ఇంజెక్షన్ ఉంటుందండి. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత 45 డేస్ రావడికి కొంచెం పిల్లలు హెల్తీగా రావడికి ఏం చేస్తామంటే రెక్కలు బాగా పెరుగుతాయండి. దానికి ఏంటంటే అంటు తెగులు లాంటివి రాకముందే మనం స్టార్టింగ్ ఫస్ట్ డే మెరాక్షన్ వేస్తాం. రెక్కలు పెరిగినప్పుడు లైట్గా చిన్న కట్ చేసిన తర్వాత కొంచెం ఇంకా ఫీడింగ్ మనం పెంచడంలో అలా పెరుగుతుందండి. పెరగడంతో ఏంటంటే 45 డేస్ నుంచి 3 మంత్స్ వరకు ఈ వ్యాక్సిన్స్ కంటిన్యూ చేస్తాం. చేసిన తర్వాత ఈ 3 మంత్స్ ఉన్న పిల్లల్ని ఒకే రేంజ్లో పెడతామండి. 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు పెట్ట పిల్లల్ని పెంచే వరకు ఒక 6 మంత్స్ వరకు పెంచే వరకు ఒక విధంగా ఒక స్టేజ్లో వేరే వేరొక ప్లేస్లో పెడతాం. వేరొక ప్లేస్లో పెట్టిన కాడి నుంచి ఒక 6 మంత్స్ నుంచి 9 మంత్స్ రావడికి పెట్టల్ని పుంజుల్ని వేరు చేసి పుంజుల్ని గాబులు వేస్తామండి. పెట్టల్ని వేరే ఉందాం. దాంట్లో పెట్టలను కూడా గ్రేడింగ్ చేస్తామండి. ఒక 50 పెట్టలు ఉంటే దాంట్లో 4 పెట్టలను టాప్ క్వాలిటీ తీసుకుంటాం. ఉన్న పెట్టలని కట్ చేసేస్తారండి. బయటికి కూడా అమ్మరు. బ్రీడింగ్ పర్పస్ ఉన్న పెట్టలని బయటికి అమ్మరు. ఆ 4 పెట్టలు 5 పెట్టలు ఉంటారు, వాటిలో మళ్ళీ గ్రేడింగ్ చేస్తుంటారు. ఈ పుంజుల్లో దీంట్లో first quality, second quality, third quality అనే పిల్లల్ని చూసి వాటికి ఉన్న 9 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు తప్పిని పెట్టుకుంటారండి. తప్పిని పెట్టి ఈ రేంజ్కి వస్తుంది, ఈ రేంజ్కి వస్తుంది రావడికి 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు ఓన్లీ సంక్రాంతి బరిలోకి దిగడానికి సిద్ధం చేస్తారండి. 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ 2 ఇయర్స్ లోపు ఉన్న పిల్లల్ని ఈ పుంజుల్ని సిద్ధం చేస్తూ ఉంటారు. వాటికి డైట్ ఎలా ఉంటుందంటే 6 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు ఒక ఫీడ్ ఉంటుంది సార్. 9 మంత్స్ నుంచి 12 మంత్స్ వరకు ఒక ఫీడ్ ఉంటుంది. 12 మంత్స్ నుంచి 1.5 ఇయర్ వరకు ఇంకా డైట్, ఫుల్ డైట్. ఇంకా సంక్రాంతికి మనం రెడీ టు ఫైట్ అనే విధంగా తయారు చేసుకుంటాం.
ఇన్ని రకాల ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంది కదండి.
ఓకే మేడం.
అంటే చాలా రకాల జాతులు కలిగిన కోళ్ళు ఉన్నాయి. ఈ కోళ్ళు ఒక్కొక్కటి ఒక లక్ష నుంచి 6 లక్షల వరకు అలా లక్షల్లో ఉంటాయి అని అంటున్నారు కోళ్ళకి. మరి ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఆ పేరు అనేది ఉంటుంది కన్ఫామ్ మేడం. ఎందుకంటే ఒక్కొక్క 1 lakh to 6 lakhs 10 lakhs కూడా కోడి ఉంది. కోడి కన్ఫామ్గా దానికి ఉన్న రేంజ్ బట్టి మనం ఒక 1 lakhs కొన్నాం కదా, ఇది 5 lakhs పందెం చేస్తుంది అనేది భ్రమ. మనకి రాసి పెట్టి ఉండాలండి ఏదన్నా రావాలంటే. దీంట్లో రంగు అనేది కొంత ఒక 50% మనకుంటే లక్ అనేది మనకు 50% ఉండాలండి. నెక్స్ట్ 30% అనేది మేత. మనం పెట్టి పిల్లలకి దానికి ఫుడ్ ఉన్న డైట్, కాళ్ళు పొట్టులు లేకుండా ఉండాలి, కళ్ళు కట్టపోకుండా ఉండాలి, కాళ్ళకి ఆండులు ఉండకూడదు. నెక్స్ట్ ఏంటంటే హెల్తీగా ఉండాలి. ఎప్పుడు ప్రతి ఎవ్రీడే ఫోన్ చెక్ చేసుకుంటూ ఉండాలి మేడం. అది.
ఇప్పటి వరకు మనుషులకి మాత్రమే శాస్త్రాలు, ఈ రాసులు అనేవి మనుషుల గురించి మాత్రమే ఉంటదని నేను నాకు ఇప్పటి వరకు మనుషుల గురించే తెలుసండి. అలాంటిది ఇప్పుడు ఒక కుక్కుట శాస్త్రం అనేది ఈ కోళ్ళకి కూడా ఉందని ఇప్పుడిప్పుడే ఇలా తెలుస్తుందండి. అసలు ఈ కుక్కుట శాస్త్రానికి కోళ్ళకి ఉన్న సంబంధం ఏంటండి?
కుక్కుడు శాస్త్రం అనేది క్రీస్తు పూర్వం నుంచి ఉన్నదండి. అయితే ఇప్పటి వరకు కుక్కుడు శాస్త్రం అనేది నడుస్తుందండి. కుక్కుడు శాస్త్రం అనేది నడుస్తుంది. ఇది రంగు అనేది మా నమ్మకం. ఇవి 27 నక్షత్రాలు ఉన్నాయండి. 27 నక్షత్రాల్లో నక్షత్రపూర్వకంగా రంగు పందెం ఆడుతుంటాము. రంగు పందాల్లోని ఇప్పుడు దాకా మేము ఆడినట్లో 70% గెలవడం జరిగిందండి. 30% ఓడినా 70% గెలుస్తూనే వస్తున్నామండి. ఈ రంగు అనేది మా నమ్మకం మీద ఉన్నది. తర్వాత 27 నక్షత్రాలు ఏ నక్షత్రానికి ఏ రంగు వాడాలనేది ఆ రంగును వాడుతుంటాము.
ఆ రంగును బట్టి పందాలు జరుగుతున్నాయండి. ఇప్పుడు వరకు నమ్మకంగా మరి అదే విధంగా మా నమ్మకం మీద పందాలు జరిగాయి. ఇలా గెలవడం జరిగిందండి. ఎన్నో అసలు గత 30 సంవత్సరాల నుంచి పందాలు ఆడుతున్నామండి. చిన్న పందాలు ఆడాము, పెద్ద పందాలు ఆడాము, లక్షల మీద కూడా ఆడాము, కట్టడం జరిగిందండి పందాలు. అయితే లక్షలలో కూడా గెలిచాం. ఆ గెలిచిన రోజులు ఉన్నాయి. అయితే మేము 90% ఇప్పుడు రంగుల మీద ఫాలో అవుతామండి. అలాగని రంగే ఒక ప్రధానమే కాదండి. రంగుతో పాటు దానికి కోడి జాతి కావాలి, అలాగే దాని అది బలంగా ఉండాలి. కోడిని బట్టి, ఆతల కోడిని బట్టి ఈతల కోడిని మీరు సెలెక్ట్ చేసే సత్తా ఉండాలండి. తర్వాత దాని అనుభవాన్ని బట్టి మేము పందెం ఆడాలి.
హ్మ్.
అనుభవం మీద దాన్ని పందెం ఆడుతుంటాం. ప్రతి ఒక్కరు నల్లది పొడిచేసిందని నల్లదే పడదు, తెల్లది పొడిచేసిందని తెల్లది కూడా పొడిచేదండి. కాకపోతే దాన్ని ఎంచుకోవడంలోనే అనుభవం ఉండాలి. ఈ కోడి జాతి అనే దానిలో 66 రంగులు ఉన్నాయండి. ఈ రంగులన్నీ పడికెట్టే మానవుడు ఎవడూ లేడు. 66 రంగులు ఉన్న రంగులు పూర్తిగా పడికెట్టేవాడు ఎవడూ లేడండి. కానీ పూర్తిగా నాకే తెలుసు అనే మానవుడు ఎవడు పందెం కట్టలేదండి.
హ్మ్.
ఇప్పుడు దాకా నమ్మకం మీద పందాలు ఆడుతున్నాం, నమ్మకం మీద గెలుచుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
గత 30 సంవత్సరాల అనుభవం మీద నాకు తెలిసిన మటుకు నేను చెప్తున్నానండి. ఇవండి నక్షత్రాల నమ్మకం మాకు. ఆ నమ్మకం మీద కొంతమంది నమ్మకం లేకపోవచ్చు, మాకైతే 100% నమ్మకం రంగే. కానీ రంగుని బట్టి అది బలం ఉండాలి, దాని జాతి ఉండాలి. అలా ఎన్నో రకాల జాతులను వాడాం మేము. పెంపకంలో నుంచి రేజాలు వాడామండి, టేకర్లు వాడాము, అలాగే టాయ్వాన్ వాడామండి, బర్మాలను వాడాము, ఇలా నెల్లూరు జావాలను వాడాము, రకరకాలన్నీ వాడుకుంటూ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమున్నదంటే ఎంఎస్ఎన్, కేఎస్ఎన్ ఇలా రకరకాలన్నీ వచ్చాయండి. ఇటువంటివి కూడా మార్పులు, ఈ కత్తి పందాలని మార్పులు అన్నీ వచ్చాయి. మంచి బీటలు తేవడం, అప్పుడు తెచ్చిన తర్వాత వాటిని మళ్ళీ క్రాసింగ్ చేయించడం, ఆ క్రాసింగ్ చేయించినట్లు పెంచి పందాలు కట్టడం, అమ్మడం, ఇవన్నీ రకాలు పండుగలు జరుగుతున్నాయండి.
ఓకే సార్, మరి ఇప్పుడు ఈ నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్రం ఒక కోడి ఫలానా ఈ నక్షత్రం కోడి పందానికి వెళ్తే గెలుస్తుంది అని ఒక నమ్మకం అనేది మీకు ఉంటుంది కదా, అది మీకు అంత కరెక్ట్గా ఎలా తెలుస్తుంది ఫలానా ఈ నక్షత్రం కోడి ఖచ్చితంగా పందెంలో విన్ అవుతుంది అని మీకు అంత?
ఓకే మేడం. అంటే మా అనుభవాన్ని బట్టి విన్ అవుతుందనే నమ్మకం అండి. ఎందుకంటే ఈ 30 చిన్నప్పటి కాడి నుంచి ఈ పని 30 సంవత్సరాల అనుభవం మీద ఉన్నాం. ఈ అనుభవం మీద పలానా నక్షత్రంలో పలానా కోడి పుడుతుంది అనేది అనుభవం వెళ్తాం. వెళ్ళిన దాని మీద మేము ఎప్పుడు కూడా 10 కోళ్ళు వేస్తే అందులో 6 ఆటలు 7 ఆటలు గెలిచామండి. ఎక్కువ ఎక్కువ విజయం సాధించాం.
హ్మ్.
3, 4 పోవడం సహజమేనండి. అలాగని అన్నీ గెలిచేలేదు, 10కి 10 గెలలేదండి. ఆ గెలిచిన వెళ్ళిన వాటిల్లో ఒక 5, 6 అంటే ఎక్కువ స్థానంలోనే గెలిచాం, తక్కువ స్థానంలో ఓడిపోయాం.
హ్మ్.
ఇలా జరుగుతుందండి.
మరి ఇదండి కోళ్ళకి సంబంధించిన, కోడి పందాలకి సంబంధించిన విశిష్టత, వాటి మోటివేషన్, వాటిని ఎలా కోడి పందాలకి ఎలా పంపిస్తారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరో టాపిక్తో మరో కొత్త విషయాన్ని తెలుసుకునేందుకు మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.